పెప్పర్ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ పెప్పర్ చికెన్ ఫ్రై ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క కొద్దిగా, అలానే ఒక నాలుగైదు లవంగాలు వేసుకొని వీటన్నింటిని వేపుకోవాలండి. ఈ మసాలా దినుసులను ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలండి. చూడండి, ఇవి ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఈ మసాలా దినుసులను పూర్తిగా చల్లారనివ్వాలండి. అలానే మసాలా దినుసులు చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడి చేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న మసాలా పొడిని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మరలా స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలండి. ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలానే దీనిలో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఈ కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత దీనిలో వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు దీన్నంతా పచ్చివాసన పోయే వరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, అలానే వన్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు దీని అంతటిని కలిపి ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని చుట్టూ ఆయిల్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. ఈ చికెన్ వేసుకున్న తర్వాత వీటన్నిటిని మొత్తం మిక్స్ అయ్యేలా ఒక రెండు నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోవాలి.
చికెన్ అంతటిని ఈ విధంగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి చికెన్ని మగ్గించుకోవాలండి. చికెన్ పై మధ్య మధ్యలో మూత తీస్తూ చెక్ చేస్తూ మగ్గించుకోవాలండి. చూడండి, చికెన్ నుంచి వాటర్ అనేది ఈ విధంగా ఊరుతున్నాయి. ఈ విధంగా వాటర్ అన్ని ఊరి చికెన్లోంచి మళ్ళీ వాటర్ అన్ని ఇనికిపోయే వరకు మగ్గించుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ చెక్ చేస్తూ మగ్గించుకోవాలి. కాసేపటి తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, వాటర్ అన్నీ ఇనికిపోయాయి. అలానే ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు దీనిలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పొడి వేసుకోవాలండి. ఇప్పుడు దీని అంతటిని మిక్స్ అయ్యేలా ఒక్కసారి అలా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో మిరియాలు వేస్తున్నాము, ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేస్తున్నామండి. అవన్నీ కారం కదండి, అందుకని ఒక్క హాఫ్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒక్కసారి మిక్స్ అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. దీని అంతటిని ఈ విధంగా మిక్స్ అయ్యేలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు మరలా ప్యాన్ పై మూత పెట్టుకొని చికెన్ అనేది సాఫ్ట్గా బాయిల్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలిపెడుతూ మూత పెడుతూ చికెన్ని మగ్గించుకోవాలండి. చివరిగా ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, చికెన్ అనేది ఆవిరికే మగ్గిపోయింది, చుట్టూ ఆయిల్ రిలీజ్ అయిపోయింది. అంతే అండి, చికెన్ పెప్పర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత దీనిలో జీడిపప్పులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పుని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పు అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని వేరే బౌల్లోకి తీసుకోవాలండి. ముందుగా రెడీ చేసుకున్న పెప్పర్ చికెన్ని స్టవ్ పై పెట్టుకొని ఫ్రై చేసుకున్న జీడిపప్పుని అందులో వేసుకోవాలండి. ఇప్పుడు దీని అంతటిని ఒక్కసారి అలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, చికెన్ అనేది ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయింది. అంతే అండి, పెప్పర్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.